సిపిఐ తిరుపతి జిల్లా ద్వితీయ మహాసభలు ఆదివారం సూళ్లూరుపేటలో ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. సిపిఐ కార్యాలయం నుండి డప్పులు, భజన బృందాలతో ప్రారంభమైన ర్యాలీ పట్టణ వీధుల్లో ఊరేగింపుగా సాగింది. ఆర్టీసీ బస్టాండ్ వద్ద జరిగిన బహిరంగ సభలో సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ప్రధాని మోడీ ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. ఎన్నికల కమిషన్ కూడా మోడీ మాటల ప్రకారమే పనిచేస్తుందని విమర్శించారు. మతాల మధ్య చిచ్చుపెట్టి దేశాన్ని విడగొట్టే విధంగా మోడీ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ట్రంప్ మాటల ముందు మోడీ దిగజారుడు ప్రవర్తన చూపిస్తున్నారని నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మోడీ అధికారంలోకి వచ్చే వరకు ఈ భారతదేశంలో మతాల్ని విభజించి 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 అటు మత వ్యవస్థని లౌకిక వ్యవస్థను ధ్వంసం చేస్తూ ఉన్నాడు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఎన్నికల కమిషన్ ఈ ప్రైమ్ మినిస్టర్ ఏం చెప్తే చేస్తూ ఉంది. ప్రతిపక్ష పార్టీ ఏం చెప్పినా వినడం లేదు. ఒకే విధంగా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి బానిసలాగా పనిచేస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ ఈరోజు దాపురించింది. చివరికి న్యాయ వ్యవస్థ చెప్పింది కూడా వాళ్ళు వినడం లేదు. ఇవన్నీ చూస్తుంటే ఆయన ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి లొంగడు. ఈసీని గుప్పిట పెట్టుకున్నాడు. ఎవరికి భయపడుతున్నాడు? ఆయన ప్రతిపక్ష నాయకుడు ఎవరంటే మోడీకి ప్రతిపక్ష నాయకుడు ట్రంపే. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మోడీని గుంజుడు తీస్తూ ఉన్నాడు. నాకు సంతోషం, భారతదేశంలో ప్రతిపక్ష పార్టీలతో పాటు ట్రంప్ కూడా కలిసి మోడీని గుంజుడు తీస్తాడు, ఇంకా గుంజుడు తీయించాలి. అయితే ఒక సమస్య ఏముంది, మోడీతో తగు వస్తే ట్రంప్ వస్తే మన భారతదేశం మనకి అనేక ఇబ్బందులు వస్తాయి, వ్యాపారాల ఇబ్బందులు వస్తాయి, ఉద్యోగాల ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ కూడా మొట్టమొదటి కూడా అమెరికాని ఎప్పటికప్పుడు నిలవరించి మన అధీన ఉద్యమం కాబట్టి మేము నీకు లొంగమని చెప్పుంటే అతను లొంగేవాడు కాదు, అతను ఇది బద్దగించేవాడు కాదు. ఇప్పుడు మోడీ చూస్తే భయం పోయింది, ఇప్పుడు భారతదేశాన్ని ఆడుకోవాలని చూస్తున్నాడు. ఇది భారతదేశ ప్రజానీకానికి, సామాన్య ఉద్యోగస్తులకి, పరిశ్రమలకి, ఉత్పత్తి సాధనాలకి, రైతాంగ విధానానికి మొత్తం నష్టం వచ్చే ప్రమాదం వస్తూ ఉంది. అందుకని మోడీ, నువ్వు ట్రంప్కు బానిసగా ఉంటే మాకు అభ్యంతరం ఉంది, కానీ నువ్వు బానిసత్వం నుంచి ఇక్కడ ప్రజానీకాన్ని మొత్తం ధ్వంసం చేస్తా ఉన్నావు. అందరూ కలిసి ఒకటిగా ఉన్నాం, ఇక్కడ ఆ ఉండే దానికి విడదీస్తా ఉన్నావు. నాకు నిన్నగా మనం శ్రీకాకుళం తిరిగిపోయాను జమ్మూ కాశ్మీర్కి. జమ్మూ కాశ్మీర్లో మతాన్ని విభజించి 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 ఆ కాశ్మీర్ నాశనం చేస్తా ఉన్నాడు.
ఒక విధంగా చెప్పాలంటే లౌకిక వ్యవస్థను దెబ్బతీసేటువంటి మోడీ భారతదేశంలో ఆర్థిక నాశనం చేస్తున్నాడు. స్మార్ట్ మీటర్లు వస్తూ ఉన్నాయి. స్మార్ట్ మీటర్ కేవలం చంద్రబాబు నాయుడు పెట్టింది కాదు, భారతదేశంలో ప్రధానమంత్రి స్మార్ట్ మీటర్లు పెట్టించాడు. అదానికి దానికి బాధ్యుడు. అదాని లాభం కోసం స్మార్ట్ మీటర్లు పెట్టిస్తే ఆ స్మార్ట్ మీటర్లు విష్ణు చక్రాగా తిరుగుతూ ఉన్నాయి. నేను అగర్తల పోయాను, త్రిపుర పోయాను, అస్సాం పోయాను, జమ్మూ కాశ్మీర్ పోయాను. అన్ని చోట్ల స్మార్ట్ మీటర్లు సీరియస్ అవుతా ఉన్నాయి. అది విష్ణు చక్రాగా తిరుగుతూ అంటా ఉన్నారు. కానీ దేశం మొత్తం మీద స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ తిరుగుబాటు పోరాటం సాగిస్తుంది. ఎక్కడ పడితే అక్కడ స్మార్ట్ మీటర్ ధ్వంసం చేయమని పిలిపిస్తాను. ఇది జాతీయ స్థాయిలో పెట్టిన ఉద్యమం ఇది. అదేవిధంగానే మనకున్నటువంటి సమస్యలు అనేక వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిష్కారం చేయడానికి మనం ఐక్యంగా కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడం ద్వారానే సాధ్యమవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడానికి ఈ మహాసభ జరుగుతుంది. రేపు కూడా ఈ సమావేశం జరుగుతుంది. మంచి నాయకత్వం ఎన్నుకోండి, ఉద్యమాలు సాగించండి. చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా ఒక ఒకటిగా ఉండింది. విడిగా ఉన్నా కూడా ఐక్యంగా పోరాటం సాగించాల్సిందే. పక్కనే భూపాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఏం చేయాలి? వేగిసారు ఆ కరేడు భూములు జరుగుతూ ఉన్నాయి. వేలాది ఎకరాల భూములు మొత్తం ఇచ్చేస్తా ఉన్నారు పచ్చ పంటలు చేసుకుంటే. ఇప్పుడే ఒక ఫోన్ వచ్చింది, అక్కడ సోంపేట దగ్గర అక్కడ ఉన్నటువంటి ఒకప్పుడు పొలం సాగించాం, ముగ్గురు చనిపోయారు. అది ఇప్పుడు మళ్ళా విమానాశ్రయం కట్టడానికి ట్రై చేస్తా ఉన్నారు. నేను ఎల్లుండిగా పోతా ఉన్నా. ఆడ ఉద్యానం, అది ఉద్యానం అంటే నేలలో కూడా బ్రహ్మాండంగా నీళ్ళు ఉంటాయి. అలాంటి ఉద్యానం తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్ కట్టిస్తారా? అంతకు థర్మల్ ప్లాంట్ అన్నారు, పోరాటం సాగిస్తే ముగ్గురు చనిపోయారు. ఇప్పుడు అదే ప్లాంట్లో విమానాశ్రయం కట్టాలంటున్నారు. అంటే విమానాశ్రయం అంటే సాధ్యం కాదు. అందుకే ఈ ఉద్యానంలో మీరు చేసేటువంటి విమాన ప్రతిపాదన మేము పోరాటం సాగిస్తాము. నేనే పదకొండు పన్నెండు తారీఖుల్లో సోంపేట వెళ్ళి ఆ విమానాశ్రయాన్ని ఆపించాల్సిందే, ఉద్యానం నిలబడాల్సిందే, రైతాంగ భూములు ఉండాల్సిందే, మూడు పంటలు పండించే భూములు తీసుకుని నాశనం చేస్తారా? ఇది సవాల్ మీకు. ఉద్యానంలో పోయి నిలబడతాం, ఆడు పరిపాలన చేసి ఓడిస్తాం, ప్రజానీకం భూములు అంటే అప్పగిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ అలాంటి ఉద్యమాలు ఇక్కడ వస్తూ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల కరేడుల భూములు పోరాటం వస్తూ ఉంది. ఏ మాత్రం కూడా కరేడులో భూముల్ని ఇవ్వడానికి వీల్లేదు, రైతాంగ అన్యాయం చేయడానికి వీల్లేదు. అవసరమైతే మేము అక్కడ నిలబడతాం, మమ్మల్ని జైల్లోనే పెట్టండి, లేదా భూమి ప్రజలకు ఇవ్వండి, అంతేగాని కుదరదు. మా శవాలపైన పోవాలా మీ బండ్లు. నిజంగా మీరు శవాలు ఉపయోగించుకోకపోతే కమ్యూనిస్ట్ శవాలపైనే పోతాయి, జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను. దాంతోపాటు ఇంకా అనేక ఆందోళనలు వస్తూ ఉన్నాయి. అవన్నింటి కూడా పరిష్కారం చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయమని చెప్పి పిలిపిస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను.